Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
Niti Aayog సంపూర్ణత అభియాన్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం సంబంధించిన నార్నూర్ బ్లాక్లో ఏవైతే విద్యా సంబంధించిన, వైద్య సంబంధించిన, వ్యవసాయదారులు సంబంధించిన, తర్వాత మహిళా సంఘాలు సంబంధించిన ఏవైతే పారామీటర్స్ ఉన్నాయో వాటిపైన ఈ రోజు నుంచి మూడు నెల ఈ అభియాన్ జరగాలి. వాటికి ప్రజాప్రతినిధులతో కలిసి మనం ఆశాలు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, తర్వాత వివిధ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఒక సంకల్పం చేసి ఈ బ్లాక్లో ఏవైతే ఆరు ఇండికేటర్స్ ఉన్నాయో, గర్భిణీ స్త్రీలు రిజిస్ట్రేషన్ కావచ్చు, తర్వాత non communicable diseases hyper hypertension, diabetes ఏవైతే స్క్రీనింగ్ కావచ్చు, దీంతో పాటు మళ్ళీ మహిళా సంఘాలకి మంచి ఆర్థిక అభివృద్ధి కోసం రివాల్వింగ్ ఫండ్ కావచ్చు, ఇవి అన్నిటిపైన ఈరోజు ఒక సంకల్పం చేయడం జరిగింది. దాంట్లో అందరూ పాల్గొన్నారు. సో మనం వీక్లీ టార్గెట్స్ కూడా పెట్టి ఈ పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో ఏ విధంగా అచీవ్ చేయాలి దానికి అందరూ అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేస్తాము అని మీ అందరికీ తెలియచేస్తున్నాము. ముఖ్యంగా మాకు ఈ పారామీటర్లో ఇంప్రూవ్మెంట్ కూడా చేయాలి. చేస్తే నీతి ఆయోగ్ నుంచి కూడా ఇంకా ఆర్థిక సాయం కూడా వస్తాయి మాకు చెప్పడం జరిగింది. మొన్ననే మనం ఈ నీతి ఆయోగ్తో మన ఈ బ్లాక్కి ఒక కోటి రూపాయలు కూడా రావడం జరిగింది. దాంతోనే కూడా ఇంకా అభివృద్ధి పథకాలు కంప్లీట్ చేయడానికి వీలుంటాయి. ఇంకా మనం ఈ అన్ని ఇండికేటర్స్ పైన కృషి చేస్తే ఒకవైపు మనుషులు ఎవరైతే ఉన్నారో, ప్రజలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మంచి మేలు జరుగుతాయి. ఇంకొక వైపు నీతి ఆయోగ్ నుంచి వచ్చిన నిధులతో ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్ కావచ్చు, తర్వాత సిహెచ్సి కావచ్చు, మిగతా ఏవైతే మహిళా సంఘాలకు సంబంధించిన ఎంటర్ప్రైజెస్ కావచ్చు, అవి కూడా ఇంప్రూవ్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ మూడు నెలల ఈ సంకల్పంకి మంచిగా అందరూ అధికారులు, నేను, పిఓ గారు, తర్వాత జడ్పీ చైర్పర్సన్ గారు, ఇంతకుముందు ఉన్న సర్పంచెస్లు, మాజీ సర్పంచెస్లు, మాజీ ఎంపీపీ గారు, మాజీ జడ్పీటీసీ గారు, మహిళా కమిషన్ సభ్యురాలు, వారు అందరూ కలిసి కూడా గౌరవ మంత్రి గారు ఆదేశం మేరకు తూచా తప్పకుండా కృషి చేస్తాము మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.